బాబు.
చల్లగా తెల్లవమ్మ. సర్వలమ్మని ఎప్పుడు వనిగా పిలిచాను.
అవును.
నా బిడ్డ సర్వలమ్మ, ఈనాటి వనిగా రోజున ఈ తండ్రికి వనిగా కలిగిన బాధలేమిటో నీకు తెలుసునా?
ఎలా?
తెలియదు.
ఆ
ఈ తండ్రికి వచ్చిన మనసు ఎటువంటిదో నీకు తెలియదు.
తెలియదు బాపు.
అమ్మా, ఈనాటి వనిగా రోజులో ఆరు లక్షల ఆవుల మంద, కోటి లక్షల కోడల మందని వదిలి, నీ భక్తులను మనగా వదిలి, ఈ తండ్రి మాటకు విలువ ఇచ్చి ఆ భూమి నుంచి స్వర్గానికి చేరుకున్నావమ్మా.
ఆ ఆ అవును అవును బాపు.
అమ్మా, ఓ సర్వలమ్మ,
అవును. ఆ
ఈ అద్దాల పనిగా మేడ ఇది కాదు, పృథ్వీలోకమా ఇది కాదు.
ఆహం ఆ ఆ
ఈ పృథ్వీలోకంలో జరిగిన కథ.
అవును.
పృథ్వీలోకాన్ని విడిచి ఈ లోకానికి చేరుకున్నావమ్మా.
ఆ అవునా?
ఈ తండ్రి మాట జవదాటవా?
లేదు బాపు, దాటను,
ఈ తండ్రి మాట ఇచ్చిన మాటని తప్పవు కదా
తప్పను తప్పను బాపు.
అమ్మా.
ఆ
నా బిడ్డని చూడగా ఎంతో ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను, సంబరపడుతున్నాను.
అవును. ఆ అవును.
రమమ్మ నా బిడ్డ ఓలచ్చ గుమ్మడి, ఇంద్రాల కన్న బిడ్డ ఓలచ్చ గుమ్మడి. ఆ రమమ్మ నా బిడ్డ ఓలచ్చ గుమ్మడి, ఇంద్రాల కన్న బిడ్డ ఓలచ్చ గుమ్మడి. అయ్యో దాయి దాయి కన్న బిడ్డ ఓలచ్చ గుమ్మడి, దయగల్ల కన్న బిడ్డ ఓలచ్చ గుమ్మడి. అయ్యో దాయి దాయి కన్న బిడ్డ ఓలచ్చ గుమ్మడి, దయగల్ల కన్న బిడ్డ ఓలచ్చ గుమ్మడి.
కన్న బిడ్డ
అమ్మా,
బాపు.
ప్రేమతో పిలిచాను.
ఆ
దేగల దానవు, శివగల దానవు, నీ తల్లి కోరుకున్న కోరిక
అవును. ఆ ఎలా ఎలా?
ఏమని కోరికంటే, నాకొక్క బిడ్డని నా గర్భమున కనాలని నీ తల్లి కోరుకున్న కోరిక.
అవును.
నీవు అనగా సడవలమ్మ అవతారపైన ఉన్నావు.
ఆ
నీ అవతారం పడమార్చి నీ తల్లి గర్భములో నిన్ను వనవేస్తాను.
అవును. ఆ
నవమాసాలు మోసి నిన్ను కంటాది నీ తల్లి.
అవునా
ఆ తల్లి కోరికను నీవు నెరవేర్చవలనని నిన్ను పిలిచినానమ్మా.
బాపు శివయ్య, నువ్వు అన్న కోరిక నేను నిలవెడతా గాని నా మతిలో మాట బాపు.
అవును, ఏమి మాట కలిగనా చెప్పవే నా ముద్దులమ్మ, మాట కలిగనా? మదిల కలిగిన మాటలేమిటో నాతో చెప్పవే ముద్దులమ్మ.
సవడాలమ్మ మతిలో కలిగిన మాటలేమిటో నాతో చెప్పవే.
ఏమి మాట కలిగనో అమ్మా, నీ హృదయములో ఎలాంటి మాట కలిగి వచ్చావు?
సవడాలమ్మ. అవునా? ఆహం నానారా నన్ను గన్నా తండ్రి బాబు రాబు బహుదండామయ్యా.
ఏమిటి?
బాబు ఏడేడి లోకాలు ఎల్లవేలేదు. ఆ మతలున్న మాట చెప్పేదానే నానా నన్ను గన్న తండ్రి. బాబు చిన్న మాట నువ్వు చింతాయి, అన్న మాట ఆలోచించు బాబు. నా మధ్యలో ఎలాంటి మాట అంటే నన్ను తీసి నా తల్లి కడుపులో ఎప్పుడు చేస్తావో పార్వతమ్మ కడుపులా నేను బిడ్డనై జన్మించానంటే నన్ను నువ్వు ఇచ్చి మర్చిపోవాలా బాపు.
ఎలాంటిదా? ఆ ఆ ఆ
ఎందుకు నువ్వు మరవాలంటే
ఆ
ఎందుకు?
నేను ఇప్పుడు సవడలమ్మనని నీకెరికే.
ఆ
నువ్వు ప్రేమతో నన్ను పిలిచావు, నన్ను తీసి పార్వతమ్మ కడుపులేస్తున్నావు.
ఆ ఆ ఆ
నేను జన్మించినాక సవడలమ్మే అని నువ్వు సాదకుంటే ఉంటావు కావచ్చు బాబు.
ఆ
అందుకే నా ప్రాణం నమ్మలేక నన్ను ఇచ్చి నువ్వు మర్చిపోవాలి.
సొంత బిడ్డలకు
సొంత బిడ్డలాగా నన్ను చూసుకుంటావు.
ఆ
అవునా?
అవే బాపు.
హాటులైనా ఆనందం అనిపించను.
అవడు.
అమ్మా, నువ్వు కోరుకున్న మాటను నీకు అభయమిచ్చి మాట్లాడుతున్నాను.
అవును బాబు, అవును బాబు.
ఇంకొక మాట, ఇంకొక మాట.
ఇంకొక మాట బాబు.
ఏమి మాట?
ఎలాంటి మాట అంటే బాబు, నువ్వు ఇప్పుడు నాకు ఇంకొక కోరిక, ఎలాంటి కోరిక అంటే నీలోలో ఉన్న సగం శక్తులన్నీ నాకు ఇచ్చినావనుకో, అప్పుడు నీ బిడ్డనని అనిపించుకుంటావు బాబు.
సగము శక్తులు మర్చిపోయావు. ఆ
నీలో నా శక్తులు ఇవ్వవే నన్ను కన్నా బాబు.
అమ్మారా, నీలో సగము శక్తులు నాకు నా కన్నా బాబు,
నీలో నా శక్తులు నాకు సగము శక్తులు నాకు విత్తే నీ బిడ్డగా వరతించుతానే నన్ను కన్నా బాబు.
నీ బిడ్డగా నన్ను కన్నా బాబు,
నువ్వు మెచ్చిన పనులు చేస్తానే నన్ను కన్నా బాబు.
నీవు ఇచ్చిన పనులు చేసేదా
బాబు, నువ్వు చెప్పిన కోరిక నేను తీర్వానంటే నేను అన్న మాటలతో నా కోరిక నువ్వు తీర్చాలి బాబు.
అవనయ్యా.
నాకు వచ్చే శక్తులలో సగము శక్తులు నీకిచ్చి
ఆ సగము అవును బాబు,
విచ్చి నేను మర్చిపోవాలి.
మర్చిపోవాలి.
అటులైతేనే తల్లి గర్భములో నేను
అవును
వెళ్తాను.
అవును.
నవమాసాలు మోసి నన్ను కన్న తల్లి కంటాది
ఆహం.
అని ఆ బిడ్డ కోరుకున్న కోరికను సదాస్తు అని ఈ దేవుడను పలకరించాను.
అవును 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 బాబు.
అమ్మా నీకు ఆజ్ఞాపిస్తున్నా
ఆ
ఆహా.
అని ఆ సడవలమ్మని చక్కటి ఫలముగా మార్చుకున్నాను.
ఆ అవును.
చక్కటి ఫలముగా మార్చుకొని
ఆ
అక్కడ భగవంతుడనైనా భగవంతుడను మాయమవి ఎక్కడ వస్తున్నాను?
ఆ
ఆ.
సత్యమైన తోటలు సాంబశివుని గుడి వద్ద అవతరించాను.
ఆ. ఆ.
పార్వతి వద్దకు ఇప్పుడే వెళ్ళి ఈ ఫలమును ఇచ్చి అనుమతించమంటానని
ఆ. ఆ. ఆ.
దేవాలోకాన మాయమాయి ఆ భూమి యందున అవతరించినానయ్యా.
అవను.
అమ్మా పార్వతమ్మ విన్నారా?
అవను తండ్రి వచ్చావా?
ఇదిగో ఈ చక్కటి మనగా బాలమామిడి ఫలము నీకిస్తున్నాను.
అవను
ఈ ఫలమును నీకిస్తున్నాను.
అవను.
దీన్ని మనగా భోంచేసిన మనకు చక్కటి బిడ్డని పుడుతుందమ్మా అని అమ్మాయి ఒడిలో వేసి అటు నేను వెళ్ళి శివుడను మాయమయి ఆ దేవలోకానికే వస్తున్నాను.
అవును అవను. అయ్యయ్యో, నాకు సంతాన ఫలమైతే దొరికాది అనని ఆ దేవుని వాది చేసి ఈ ఫలము ఇచ్చిన ఫలము ఇక్కడనే అమ్మగించాను.
ఆ
అవును.
సంబారా పాడుకుంటా సంతోష పాడుతున్నదే, సంబారా పాడుతున్నదా, సంతోష పాడుతున్నదా, సంతాన పాడుతున్నదా, సంతాన ఫలము అయితే నాకేమో దొరికినది, నాకు సంతాన ఫలము అయితే రామ పురుగు ముట్టని కుసం పట్టియాను, కప్పు ముట్టని కోసం పట్టుకున్నదా, పురుగు ముట్టని కుసం పట్టుకున్నదా. రామ పీడ ముట్టనిగా కరువేమో చేతులన్నా నేను పట్టుకొని పీడ ముట్టనిగా పట్టువేమో. రామ ఆడుకుంటా నేను పాడుకుంటా శివలోకము నేను చేరవచ్చురా, పాడుకుంటా నేను పాడుకుంటా.
నేను అనుకున్న కోరిక అయితే నెరవేర్చాలి.
అవనయ్యా.
మరి నా భర్త పాద పూజ చేయొద్దా?
ఆహా.
చీడ ముట్టని పత్రి తీసుకున్నాను, కప్ప ముట్టని గౌతం పట్టుకున్నాను, పురుగు ముట్టని పుష్పం పట్టుకొని
అవును.
ఆ.
అక్కడ భూలోకాన మాయమాయి శివాలోకం చేరుకున్నాను.
ఆ. అవనయ్యా.
శివాలోకం చేరుకోవంగానే అక్కడ మా అక్క లక్ష్మీదేవి, సరస్వతి,
ఆ.
ఇష్టు బ్రహ్మ, నా భర్త శివశంకరుడు అందరూ ఒకే కాడ కొలువు తీరి కూర్చున్నారే.
ఆహా. ఆ.
చిన్న చిన్నంగా ఇక మెల్లే మెల్లంగా భర్త కాడికి నేనెళ్ళేదాను.
చిన్న చిన్నగా మెల్ల మెల్లగా భర్త వద్దల నేనెళ్ళేదానా.
చిన్న చిన్నంగా ఇక మెల్లే మెల్లంగా భర్త వద్దల్లా నేను వెళ్ళేదాను.
చిన్న చిన్నగా మెల్ల మెల్లగా భర్త చెంతగా వచ్చేదానే.
భర్త పాద పూజ చేసేదానా.
ఆ.